మాది పెద్ద కందుకూరు గ్రామం, యాదగిరిగుట్ట మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్, తెలంగాణ. నా పేరు సీసా మనోహర్ గౌడ్. పెద్ద కందుకూరు మాజీ వార్డు మెంబర్, తర్వాత మాజీ సర్పంచ్ని. రెండోసారి మా మిస్సెస్ కూడా ఉప సర్పంచ్ అయింది. ప్రస్తుతం నేను పెద్ద కందుకూరు గ్రామ శాఖ అధ్యక్షునిగా ఉన్నాను కాంగ్రెస్ పార్టీ, మరియు గౌడ సంఘం అధ్యక్షునిగా నియమాలు కార్యక్రమాలు చేస్తున్నాను. అంతేకాకుండా నేను 1990 నుంచి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కంపెనీలో జాయిన్ అయ్యి ఐఎన్టీయూసీ యూనియన్ను స్థాపించిన కాడి నుంచి 2006 సర్పంచ్ అయ్యేంత వరకు ప్రీమియర్ ఎక్స్ప్రెస్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ నేను 2006లో సర్పంచిగా ఎన్నికైనాను. ఆ తర్వాత ప్రభుత్వ పథకాలను ఎంతో విధంగా తీసుకొచ్చి పెద్ద కందుకూరు అభివృద్ధికి 6,17,00,000 వర్కులను మాజీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జిల్లా పరిషత్ చైర్మన్ కసిరెడ్డి నారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో గ్రామానికి, మా మండలానికి అధిక నిధులు తీసుకొచ్చి మండలంలో కూడా మంచి గుర్తింపును తెచ్చుకున్నాము. 2006 టైంలో ప్రస్తుత ఎమ్మెల్యే ప్రభుత్వ విప్పు బీర్ల ఐలయ్య గారు మేము సహచర సర్పంచ్గా చేసి మండలంలో నెంబర్ 1 నిధులు తెచ్చిన దాంట్లో మా ముఖ్య పాత్ర ఉందని అప్పటి చైర్మన్ గారి సహకారంతో మాకు అభివృద్ధి జరిగిందని తెలియజేస్తున్నాము. ఇప్పుడు కూడా ఈసారి ఎన్నికల్లో చేసిన సేవలకు పార్టీ తరఫున వచ్చిన వాటికి కాంగ్రెస్కు పట్టం కట్టిన తెలంగాణ ప్రజలకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ప్రభుత్వం ప్రకటించిన 6 గ్యారంటీల్లో ప్రప్రథమంగా ఫ్రీ బస్సును ఎట్లయితే చేసిర్రో అదేవిధంగా 200 యూనిట్ల వరకు ఫ్రీది కూడా సక్సెస్ అయ్యారు. అంతేకాకుండా రైతుల రుణమాఫీలో కూడా 2 లక్షల రూపాయలు అనేది ఏకకాలం చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారికి దక్కుతుందనేది ఈ విధంగా నేను మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. కొంతమందికి చిన్న ఏమన్నా పొరపాట్ల వలన ఆగిన వారు కూడా మా సహకారంతో వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చేసేందుకు ముందుకు ఉన్నది. అయితే దసరా తర్వాత ప్రణాళికబద్ధంగా కొన్ని ఏదైతే కొంతమందికి లబ్ధి పొందిన లబ్ధిదారులను ఎంపిక చేసి వారికి ఏమైతే లేదో అది చేయడానికి అన్ని రకాల సహాయ సహకారాలతోని మా గ్రామం నుంచి, నా మండలం నుంచి కూడా నేను ప్రోత్సాహం తీసుకొని దాని యొక్క కార్యక్రమాన్ని చేపడమనే దృక్పథంతో ముందుకెళ్తున్నానని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను.
ఓకే సార్, ముందుగా మీకు అందరికీ కూడా దసరా పండుగ శుభాకాంక్షలు సార్. సార్, ఇక్కడ ఉన్న మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత గారు ఓడిపోవడానికి గల ప్రధాన కారణాలు ఏంటి సార్?
గతంలో వాళ్ళు మీ నియంత పాలనతోనే ఈ ఓటమి అనేది జరిగిందనేది తెలియజేస్తున్నాము. ఎందుకంటే ప్రజలకు ప్రభుత్వానికి మధ్యన సారథిగా చేసేది ఎమ్మెల్యే పాత్ర పోషించాలి. ఎందుకంటే ఆ పాత్ర పోషించలేదు. అదేవిధంగా అభివృద్ధిలో కూడా కొంతమంది నాయకులకే వర్తించింది కాబట్టి పబ్లిక్ యొక్క రెవల్యూషన్తోనే ఇలా కాంగ్రెస్ పార్టీకి నమ్మకం మీద పట్టం కట్టారనేది తెలియజేస్తున్నాం.
సార్, ఇక్కడ స్థానికంగా ఉన్న బీర్ల ఐలయ్య గారు మంత్రి పదవి ఆశిస్తున్నాడని చెప్పి తెలుస్తుంది సార్. మంత్రి పదవికి అర్హుడా?
ఖచ్చితంగా అని చెప్పొచ్చండి. ఎందుకంటే ఇప్పటికి కూడా బీసీ నాయకత్వానికి ఎంతమంది బీసీలు ఉండి కూడా నాయకత్వంలో కొన్ని ఎక్కువ వరకు పదవులు దక్కక పోతున్నది కాబట్టి బీసీ క్యాండిడేట్ ఒక ముమ్మడి జిల్లాలో కూడా లేడు కాబట్టి మంత్రి పదవి ఇస్తే బీసీ వర్గాన్ని కూడా కొంచెం మా పార్టీ ముందు తీసుకెళ్ళినట్టుగా, ఎందుకంటే మొన్న మహేష్ గౌడ్కు ఏదైతే పీసీసీ ఇచ్చిర్రో దాన్ని బట్టి బీసీ సంక్షేమ బీసీల మీద ఉన్న గౌరవంతోనే మంత్రి పదవి వస్తుందని ఆశిస్తున్నాము, రావాలని కోరుకుంటున్నాం.
సార్, బీసీ సామాజిక వర్గం వాళ్ళు కూడా బీసీ వర్గీకరణ కోసం ఫైట్ చేస్తున్నారు సార్. ఒకవేళ బీసీ వర్గీకరణ ఎంత మేరకు మనకు బీసీలకు ఉపయోగపడుతుందంటారు సార్?
అంటే ఏదైనా ఇప్పుడు ఎమ్మెల్యే మనం వచ్చిన తర్వాతనే అభివృద్ధి చెందామనే కాకుండా ఒక మొక్క పెడితే కొద్ది తరాల తర్వాత ఫలాలు వస్తాయి కాబట్టి ఇవాళ ఆ యొక్క బీసీ వర్గీకరణ కనుక సముచిత ఇచ్చి అధికారాలు వచ్చినాయంటే రాబోయే కాలంలో కూడా మంచి పొజిషన్కి వస్తామనేది నా యొక్క ఆశ, ప్లస్ అందరికీ కూడా అందాలని కోరుకుంటున్నాను.
సార్, మీరు గౌడ సంఘంలో ఆ గౌడలకు ఎలాంటి సహాయం అందజేస్తున్నారు? వాళ్ళకి ఎలాంటి సలహాలు సూచనలు, మీకు కావాల్సిన హక్కుల కోసం ఎలా పోరాటం చేస్తున్నారు సార్?
ప్రస్తుతానికి నేను గౌడ సంఘం చైర్మన్ అయ్యేటప్పటికీ గౌడ సంఘం అధ్యక్షునిగా నేను ఎప్పుడు కూడా అక్కడికి వెళ్ళలేదు. మా ఫాదర్, మా బ్రదర్స్, మా వాళ్ళే చూసుకునేది. అనుకోకుండా నేను ఆ గౌడ సంఘము కమిటీ రోజున అక్కడికి వెళ్ళాను. వెళ్ళేసరికల్లా ఇట్లా జరుగుతుందంటే నన్ను కూడా సభ్యుని ఉండని కోరుకుంటే ఆ రోజు నేను అంగీకరించి సభ్యునిగా ఎన్నిక కావడానికి సభ్యుని అయినాను. అదే రోజున అధ్యక్ష పదవిని కూడా నాకు ఏకగ్రీవంగా తీర్మానం చేసి మా గౌడ కులస్తులందరూ ఏకగ్రీవ తీర్మానం చేసి నాకు అధ్యక్ష పదవి ఇచ్చారు. ఇది 4, 3 ఎవ్రీ 2 ఇయర్స్కి ఒకసారి మారుతాము, కానీ ఇది నాది థర్డ్ టైం, అంటే 6 ఇయర్స్ అవుతుంది. నేను చైర్మన్ అయిన తర్వాత మా పెద్ద కందుకూరు గౌడ సంఘంలో గౌడ సంఘం భవనం అనేది కూడా ఓన్లీ స్లాబ్ వేసి ఒక ఎవరైనా మూత్రం పోయాలంటే ఎక్కడ పోయాలంటే గౌడ సంఘం కాడ పోసేద్దాం అనే ఫీలింగ్ ఉండేది. ఈరోజు గౌడ సంఘం కాడ ఆడికి పోతే చెప్పులు ఇడిచిపోవాలన్న ఆలోచన వరకు వచ్చిందంటే దాన్ని అంత విధంగా అభివృద్ధి చేశాము. అంతేకాకుండా మా గౌడ కులస్తుల్లో మహిళా బాలికల మ్యారేజ్ అయితే వాళ్ళకు 5,016, ఎవరైనా అకాల మరణం చెందితే వాళ్ళకు 5,000 రూపాయలు సొంత నిధులతోని వాళ్ళకు ప్రోత్సాహం ఇచ్చుకుంటూ నిధులను కూడా ఎలాంటి ఖర్చులు లేకుండా మా గౌడ కులస్తులకైతే ఫండ్ ఏదైనా ఫీజు కట్టే ఉన్నా కానీ అవన్నిటి జీరో కింద నేను గత 5 సంవత్సరాల నుంచి చేసుకుని వస్తున్నాను. ఇంకో సంవత్సరం వరకు కూడా అది కంటిన్యూ చేస్తాననేది తెలియజేస్తూ, అంతేకాకుండా రాబోయే కాలంలో ప్రభుత్వ స్థలాలలో కొత్త తరంకి సరిపోయే మొక్కలను అంటే 3 ఇయర్స్లో వచ్చి ఎత్తు లేకుండా ఉండేదాని గురించి కృషి కొరకు నేను మొన్ననే ఒక నల్గొండకి వెళ్ళేసి వచ్చాను. సొసైటీ కూడా చేసుకొని దాన్ని ముందు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
సార్, గతంలో ఇక్కడ పరిపాలించిన ఎమ్మెల్యే గొంగిడి సునీత గారు రాష్ట్ర ప్రభుత్వం నిధులతో కాకుండా 32 కోట్లు అప్పులే చేసి కూడా మన కాన్స్టిట్యున్సీని చాలా అభివృద్ధి చేసినా అంటున్నారు సార్. మీరేం అభివృద్ధి లేదంటున్నారు, ఏ విధంగా చూడొచ్చు సార్ దీన్ని?
ఎప్పుడైనా ఏదైనా అభివృద్ధి చేసినామంటే ఆకలైనప్పుడు అన్నం పెట్టాలి, అది అన్నం తీర్చి అంటారు. అన్ని రకాల దెబ్బలు తిని విపరీతమైన ఇబ్బందికరంగా జరిగిన తర్వాత చేసేదానికి దానికి ఫలితం ఉండదు. కాబట్టి ఎంత చేసినా అంటే పబ్లిక్ ఇంకోటి ఎంత చేసినా పబ్లిక్ ఏదో ఒకటి తక్కువ ఉంటుంది. కానీ ప్రాథమికంగా ఉన్న సమస్యను పరిష్కరించి అందుబాటులో ఉంటే ఏదైనా వాళ్ళకు చేదోడుగా ఉంటేనే వాళ్ళ మీద గుర్తింపు అనేది ఉంటుంది అనేది నేను తెలియజేస్తున్నాను.
సార్, ఈ 6 గ్యారంటీలో భాగమైన ఒకటి ఉచిత బస్సు సార్. ఆ ఉచిత బస్సు ఉద్యోగస్తులకా లేక నిజంగా కూడా పేద మహిళలకా సార్?
ఈ ఉచిత బస్ అనేది దాని మీద కొంతమంది తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ఆ ప్రచారం ఏంటంటే ఎవరైనా మహిళలు అనేది సముచితమైన వాళ్ళు, వాళ్ళు తిరిగే హక్కు ఉన్నది కల్పించినంత మాత్రాన ఎన్నో నిధులు దుర్వినియోగం అవుతున్నాయి. అందు దుర్వినియోగ నిధులను కూడా ఇలా మహిళలకు వాళ్ళకు సహకరిస్తున్నందుకు రేవంత్ రెడ్డి సర్కార్ గారికి, సోనియా గాంధీ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రెండో విషయం ఏంటంటే గతంలో ఆక్యుపెన్సీ లేకుండా బస్సు ఫ్రీగా వెళ్ళిపోయేది. కానీ ఇలా బస్సు ఆక్యుపెన్సీ విధానంలో దానివల్ల నిధులు కూడా పెట్టే ఖర్చు కూడా దానికి సముచితంగా వినియోగిస్తున్నట్లు లెక్క అనేది తెలియజేస్తున్నాను నేను.
సార్, ఇక్కడ గత ప్రభుత్వంలో చాలా వరకు అభివృద్ధి చెందింది. మంచినీళ్ళు కానీ, బీసీ బంధు, దళిత బంధు, ఇట్లా కులాల వారిగా బంధులు ఇచ్చారు. మీ ప్రభుత్వం కూడా ఇట్నే కులాల వారిగా బంధులు ఇస్తుందా సార్?
కులాల బంధు కంటే ప్రతి ఏదైనా గతంలో దళిత బంధు ఇచ్చినా ఒకరికి ఇచ్చే బదులు కంటే 10 మందికి ఇచ్చి 10 ప్రోత్సహిస్తే బాగుండేది. అది కాకుండా ఆ టైప్లో కాకుండా కానీ ప్రతి ఒక్కరికి అభివృద్ధి చెందే విధంగా ఏదొచ్చినా లక్ష వచ్చినా ఇలా రుణమాఫీ చేసినాం, ప్రతి ఒక్కరికి వచ్చింది, ఏదో ఒక వర్గానికని కాదు. ఆ రకంగానే రేపు ఏది ఎలాంటి స్కీమ్స్ వచ్చినా కానీ అందరికీ సముచితంగా రావాలి. కానీ ఒకరికే వచ్చి అది నేను ఆర్థికంగా చేసి పార్టీ కార్యకర్తలను వాళ్ళనే ప్రోత్సహించుకొని తనకు సంబంధించిన వాళ్ళనే చేసుకునే అనే విధానం రద్దు చేయాలని నేను కోరుకుంటున్నాను.
సార్, మీరు ఇన్ని పదవులు చేసారు, ఏ పదవి మీకు సాటిస్ఫాక్షన్ ఉంది సార్?
నేను ప్రతి పదవిలో నాకు నేను అంటే నా సంతృప్తి కొరకే చేసినా కానీ వేరే వాళ్ళు నాకు నచ్చిందంటే దాన్ని వదిలిపెట్టదలుచుకోలేదు. నేను యాజ్ ఏ వార్డు మెంబర్ కూడా, ఎందుకంటే నేను వార్డు మెంబర్ ఇప్పుడు 95లో వార్డు మెంబర్ పోటీ చేసినప్పుడు నామినేషన్ చేసిన ఊరికి వెళ్ళి రేపు మార్నింగ్ ఎలక్షన్లలో వచ్చాను. ఆ రోజుల్లో 8 మంది వార్డు మెంబర్లో అగనెస్ట్ పార్టీలు 7 గెలిస్తే నేను ఒక్కనే గెలిచాను. సర్పంచ్ ప్లస్ అగనెస్ట్ పార్టీ 7 గెలిచారు. నాకు ప్రజలిచ్చిన దీవెన అదే రోజు నా గెలుపు ఫస్ట్ స్టార్టింగ్. కాబట్టి నాకేంటంటే ఏ పదవి చేసినా నా తృప్తితోని పబ్లిక్ సాటిస్ఫాక్షన్ కొరకు నేను చేస్తాను. నాకు అలాంటి తృప్తి నాకు ఉంటుంది పబ్లిక్తో ఉండే నా తృప్తిని కోరుకుంటాను.
సార్, గత ప్రభుత్వం ఎలాంటి రేషన్ కార్డులు కూడా ఇవ్వలేదు సార్. 10 ఏళ్లలో రేషన్ కార్డులు ఇవ్వలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం 6 గ్యారంటీలు కూడా రేషన్ కార్డుకు ముడిపెట్టింది. రేషన్ కార్డు ఇచ్చిన తర్వాత ఈ 6 గ్యారంటీలు ఇస్తే బాగుండని ఇక్కడ ఉన్న ప్రజలు అంటున్నారు సార్. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
నేను ఏమంటున్నాను సార్ అంటే రేషన్ కార్డ్స్ విషయంలో అన్నందుకు ఒకటే మీకు ఒక విన్నపం చేస్తున్నాను. 2006లో బై ఎలక్షన్స్ వచ్చినప్పుడు అప్పటి మినిస్టర్ దామోదర్ రెడ్డి గారు మా విలేజ్కి బై ఎలక్షన్ ప్రచారానికి వచ్చారు. ఆ వచ్చిన సమయంలో మా దగ్గర ఉన్న రేషన్ కార్డులు అన్నీ కట్ అవుతాయని చెప్పంటే 2006లో ఈరోజు అంటే మీకు క్యాలిక్యులేషన్ చెప్తున్నాను సార్, 2006లో ఉమ్మడి నల్గొండ జిల్లాలో highest pensions, highest ration cards ప్రతిదీ కూడా ఆ యొక్క రేషన్తోనే ఈరోజు పెద్ద కందుకున్న రేషన్ కార్డ్స్ కానీ పెన్షన్స్ కానీ ఆ స్కీమ్ వర్తిస్తుంది. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా కాపాడుకుంటూ వచ్చినాము. ఈ రోజు కూడా మా విలేజ్లో ఎలాంటి కార్డ్స్ కానీ ప్రతి లబ్ధి పొందే విధంగా చూసుకున్నా కానీ ఎవరికి కూడా ఎలాంటి అవకతవకలు జరగకుండా బాధ్యత, పూర్తి బాధ్యత నా మీద ఉంది. ఆ నమ్మకం ఉంది, ఆ స్టేటస్ ఉంది, వాళ్ళకి ఇవ్వగలుగుతాను నమ్మకం నాకు ఉంది.
సార్, హైడ్రా యాదగిరిగుట్ట వరకు వస్తుందంటారా? ఇక్కడ పనిచేస్తుందో?
హైడ్రా అనేది ఒక హైదరాబాద్కో లేకపోతే యాదగిరిగుట్టని కాదు సార్, ఉమ్మడి తెలంగాణలో వర్తించాలి, ఉమ్మడి తెలంగాణకు రావాలి, దాన్ని స్వాగతించాలి. ఎందుకంటే మీరు ఒక చిన్న ఇక్కడ లాజిక్ చెప్తున్నాను సార్, పేదోడిని అడ్డు పెట్టుకో అంటుండు, ఆడ ఉన్న 10 మంది కుటుంబాల్లో 9 మంది ఒక మిడిల్ ఉండొచ్చు, ఒక్క ఆయన పేదైనా ఉండొచ్చు. ఆ ఒక్క పేదైనా వాటర్ వే దగ్గర అడ్డం కట్టుకుంటే 9 కుటుంబాలతో పోతాయి. నేను పేదోడని ఆయనకు మునిగి మంచిగా ఉండాలని మునగకుంటుండదు, ఎవరికైనా వర్తించే సమానం కాబట్టి ఖచ్చితంగా హైడ్రా అనేది ప్రతి విలేజ్లో ప్రతి గ్రామంలో రావాలి. ఎందుకంటే గొలుసు కట్టు చెరువులని వెనకట చేసిన దానిలో ఇప్పటివరకు కొన్ని అక్రాంతం మొత్తం అన్ని అన్యాక్రాంతం అయిపోయినాయి. అవిటిని నేను కూడా మా విలేజ్లో 2000 సంవత్సరంలో ఫీడర్ ఛానల్ తీసుకొచ్చి ఒక 8 చెరువులకు 4 గ్రామాలకు లింక్ చేసి నేను ఫీడర్ ఛానల్ వరకు కూడా చేశాను. అదాన్ని అలా రియల్ ఎస్టేట్ వలన మొత్తం మూసేసారు. దాన్ని తెరిపిస్తాను కదా నేను కూడా అంటే ఇంకొక ఈ పండుగ వెళ్ళినాక ఒక కార్యాచరణ పెట్టుకొని దాన్ని కలెక్టర్ గారితో ఒక వినతి పత్రం ఇచ్చి ఆ 8 చెరువులు 8 గ్రామాలకు 4 గ్రామాలకు 8 చెరువులు నింపే విధంగా దాన్ని కూడా చేయాలనేది హైడ్రాను ప్రతి గ్రామానికి రావాలని నేను స్వాగతిస్తున్నాను.
సార్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అప్పుడు ఇండ్లు ఇచ్చిండు సార్ పేదలకి, అది దానిపైన కూడా ఈ హైడ్రా ప్రభావం చూపిస్తుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారిపై ప్రజలు మళ్ళీ మండిపడుతున్నారు సార్. ఈ విషయంలో ఎట్లా చూసుకోవచ్చు సార్?
నాకు తెలిసి 99% అలాంటిది రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన ఇళ్ళకైతే రాకపోవచ్చు. ఎందుకంటే ప్రతిపక్షాలు చేస్తున్న కుట్ర అని నేను అంటాను. ఎందుకంటే ఆ రోజు చేసేటప్పుడు కూడా ప్రభుత్వం నిర్ణయించేదాన్ని ఏంటంటే ప్రభుత్వానికి సంబంధించింది ఒక రకంగా ఉంటుంది, మళ్ళీ ప్రైవేట్ అనేది ఉంటుంది. ఎందుకంటే ఇలా ప్రైవేట్ వాళ్ళు చేసేది ఏంటంటే వాళ్ళ ఆర్థిక లాభాల కొరకు చేసుకుంటూ కొంతమందిని మోసం చేసే దానిలో ఆధారపడి ఉంటుంది కాబట్టి ఈ ప్రభుత్వం చేసే దాంట్లో దానికి వర్తించదు అనుకుంటాను నాకు తెలిసిన వరకు. ఎందుకంటే ఆ నియమ నిబంధనలు చూసే చేసిరు కాబట్టి ప్రతిపక్షాలు ఏదో అనాలి, అనకపోతే ప్రతిపక్షం అనేది ఉండదు కాబట్టి అంటున్నారు అనుకుంటాను. ఎందుకంటే మనిషి రక్త ప్రసరణ ఎంత ముఖ్యమో ప్రతిపక్షం అధికార పక్షానికి ఒక రకమైన మధ్యస్థత్వం ఉంటే వాయిస్ ఉండాలి, అది ఉంటేనే దాని యొక్క మెరుగైన అభివృద్ధి అని కూడా అవకాశం అని అంటాను. ప్రతిపక్షాలు నిర్ధారణ అనాలి, కానీ ఎంతవరకు ఉన్నది అనేది మీరు నిర్ధారణ చేసేది ఏదైతుందో స్వచ్ఛందంగా చేయండి. చేస్తే భవిష్యత్తు అంటే ఇలా చేసేదాన్ని కూడా భవిష్యత్ తరాలకు అక్కరొచ్చే విధంగా ఉండాలి, కానీ ఏదో నా వంతుకుంది కానీ చెప్పి నేను మాట్లాడే విధంగా ఉండదని కోరుకుంటాను.
సార్, హైడ్రాలో అవినీతి అంటే అక్రమంగా నిర్మించారని మీదే తేలిందనుకోండి, మీరు ముందుకొచ్చి కూలగొట్టిస్తారా సార్?
ఖచ్చితంగా. ఎందుకంటే ఒక నాయకుడిగా తప్పు చేసినప్పుడు ప్రజలకు నేను సేవ చేసే విధానం తప్పు అన్నట్లు లెక్క. అందులో కనుక నాది ఉందంటే ప్రథమంగా ఫస్ట్ ఉందంటే నేనే రండి అని చెప్పి తీసుకొచ్చి ముందు నిలబడి చేస్తానని నేను అనుకోగలను.
సార్, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు అయిపోయి ఒక 8 నెలలుగా వస్తుంది సార్. స్పెషల్ ఆఫీసర్లు అందుబాటులో ఉంటలేరు, అభివృద్ధులు కూడా గ్రామాలకు దూరం అవుతుందని అంటున్నారు సార్. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
మేము అంటే ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ అనే వరకు వచ్చేవరకు ఏంటంటే మా పార్టీ కింద భావిస్తాం మేము. ఎందుకంటే ఇప్పుడు గతంలో ఉన్నప్పుడు ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు వాళ్ళు ఉంటారు. ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ వచ్చిందంటే ప్రభుత్వం ఉండరు, ప్రభుత్వం తరఫున నడిచే విధానం ఉంటుంది కాబట్టి స్పెషల్ ఆఫీసర్స్ అందుబాటులో ఉన్నారు. వాళ్ళకు మేము ఏదైతే తీర్మానం చేసిస్తున్నామో ఆ తీర్మానం ప్రకారం చేస్తున్నాం. అంటే ఉదాహరణకు చిన్న ఉదాహరణ సార్, గత నేను 2006లో చేసినప్పుడు ఎప్పుడైతే బోనాల పండుగ కానీ ఏ ఇతర పండుగ కానీ ఎలాంటి ఏర్పాట్లు చేసేదో ఇలా స్పెషల్ ఆఫీసర్ పరిపాలన వచ్చినంత దానికి తలదన్నే విధంగా అంటే అంతకంటే ఎక్కువ 10 రూపాయలు చేసిందంటే ఇలా 100 రూపాయలు రిటర్న్ చేసి అంత విధంగా పండుగలను కూడా అభివృద్ధిని కూడా అంత చేసాము. కొన్ని చిన్న ప్రాబ్లమ్స్, లైట్స్ కూడా లేవు, వీధి లైట్లు కూడా గతంలో కంటే ఈసారి 120 లైట్లు ఎక్స్ట్రా తీసుకొచ్చేసినాం. కానీ గత సర్పంచ్ గారుల పదవి కాలంలో ఉన్న లైట్స్ కానీ ఏవన్నీ ఇప్పుడు మాకు ఇంకా రికార్డు రాలేదు. దాని మీద కూడా అంటే మా తప్పు కూడా ఉంది ఇప్పటికీ కూడా. ఎందుకంటే వీటి ఏమైందని అడగకుండా మేము ఇంకా మాత్రమే చూసుకోపోవడం వల్ల కూడా ఒక రాంగ్ నడుస్తుంది. దాన్ని కూడా మొన్న రీసెంట్ గాంధీ జయంతి రోజు మేము గ్రామ సభలో నిలదీయడం వలన ఆమె నివేదిక సెక్రటరీ గారి నివేదిక నాకు గతంలో రాలేదని చెప్పింది. పర్మనెంట్ సెక్రటరీ తీసుకొచ్చిన తర్వాత దాన్ని ఆమె పూర్తిగా ఎంక్వైరీ చేయించి ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన చేపిస్తాము. రెండోటి, మీరు ఇంతకుముందు అన్నారు ఏమై గత సర్పంచ్ లేనప్పుడు సర్పంచ్ లేకుండా స్పెషల్ పరిపాలనలో కొద్ది ఇబ్బంది అంటే 10 ఏళ్ళ నుంచి రానిది అంటే మా కృష్ణా వాటర్ కంటే ఏదైతే గోదావరి కృష్ణా వాటర్ మనకి ఇస్తారో ఆ నీళ్ళ కంటే మంచినీరు అనేది మా వాగు నుంచి వస్తుంది. గత 10 ఏళ్ళ నుంచి ఆ మంచిళ్ళ బావిని కక్షపూరితంగా మాజీ సర్పంచ్ గారు బంద్ పెడితే ఆయన పదవి కాలం పోయిన తర్వాత ఇమీడియట్లీ రెండో రోజు రెండో తారీఖు 10వ తారీఖు పదవి కాలం పోయింది. 3వ తారీఖు నాడు ఎమ్మెల్యే గారు కలిసి ప్రత్యేక నిధులతోని 1400 మీటర్ల పైప్ లైను, కొత్త మోటరు, బావిని పూడిక తీసి ఆ వాటర్ని ఇలా స్వచ్ఛంగా అంటే డైరెక్ట్ తాగొచ్చు, ఫిల్టర్ వాటర్ తాగకుండా న్యాచురల్ వాటర్ తాగే స్పెషలిటీస్ ఉన్న బావి కూడా అభివృద్ధి చేసుకొని తీసుకున్నామంటే పరిపాలన మాకు ఇప్పుడు స్పెషల్ పరిపాలనలో ఇబ్బంది లేదని నేను అనుకుంటున్నాను.
సార్, జిట్ట బాలకృష్ణారెడ్డి ఇటీవల చనిపోయింది సార్. అతని కుటుంబానికి మన మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా వాళ్ళని ఆదుకోబోతుంది సార్?
నేనైతే జిట్ట అంటే 2006లో యాక్చువల్గా నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్న 2000లో కాంగ్రెస్ పార్టీలో ఉన్నా కానీ తెలంగాణ ప్రభుత్వం వస్తున్న టైంలో ఇక్కడ మా పెద్దకందు విలేజ్లో తెలంగాణ పార్టీ మా దిమ్మెలు కట్టడానికి సిమెంట్ నాది అప్పుడు స్థాపించినప్పుడు. కానీ జిట్ట బాలకృష్ణారెడ్డి ఉమ్మడి నల్లగొండ జిల్లాలో తెలంగాణ అంటే నిరూపించిన ఘనత ఆయనకి సొంతం. అది వ్యక్తిగతంగా నా వ్యక్తిగతంగా చెప్పే విషయం ఏంటంటే తెలంగాణ మొత్తం మీద ఉమ్మడి నల్లగొండకి ఎట్లయితే ఉండనో నల్లగొండ జిల్లాను మొత్తం తెలంగాణ అనే విధంగా తీసుకొచ్చిన వ్యక్తి అంటే మాత్రం ఉమ్మడి నల్లగొండ జిల్లాలో జిట్ట బాలకృష్ణారెడ్డి అంటాను. కానీ ఆయన ప్రజల తరఫు ఆయన చేసిన మోసం మాత్రం భువనగిరి ప్రజలు, తర్వాత కేసీఆర్, కేటీఆర్కు ఖచ్చితంగా దానికి సంబంధించి దాని యొక్క ఆయన యొక్క మనసు క్షోభ మాత్రం వాళ్ళకు వర్తిస్తుందని చెప్పి నేను ముక్తఖండంగా చెప్తున్నాను. అంతేకాకుండా అతని కుటుంబాన్ని మాత్రం కాంగ్రెస్ పార్టీ కడుపులో పెట్టుకొని కాపాడుకుంటాను. ఎందుకంటే మా రాజగోపాల్ రెడ్డి గారు ఆయనకి ఇచ్చిన ఉన్న అన్న సంబంధంతో నేను ఆశిస్తున్నా.
సార్, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి సార్. ఎన్నికలలో మద్యం, మందు, మనీ ఉంటాయి సార్. ఇవి కాకుండా ఓటర్లలో ఎలాంటి చైతన్యం తీసుకురాబోతున్నారు సార్? మద్యానికి అలవాటు పడకుండా ఇప్పుడు డ్రగ్స్ కూడా చాలా విచ్చలవిడిగా అవుతుంది, గంజాయి కూడా, ఆ నిర్మూలన కోసం మీ ప్రయత్నం ఏంటి పార్టీ?
నా వంతు ఉద్దేశం అయితే ఒకటే సార్, నేను అనుకుంటున్నానంటే మద్యపాన నిషేధం చేసే వ్యవస్థలు అయితే లేము. కాకపోతే ఏంటంటే నా నా ఎవరైనా సరే తన తల్లిదండ్రులు తన కుటుంబంలోని పిల్లలను గైడ్లో పెట్టుకుంటే కొంచెం బాగుంటుందండి. ఎందుకంటే ఎవరో వచ్చి బాగు చేస్తారనికంటే నాది నేను బాగు చేసుకుంటా అనే విధంగా ప్రతి కుటుంబ తల్లిదండ్రులు ఒక వాళ్ళ వంతుకు ఒక 50% చేస్తే రాజకీయంగా కానీ లేకపోతే ఏ రకంగా కానీ మాత్రం కూడా ఇంకో 25% చేస్తే దాన్ని నిర్మూలించవచ్చు అనేది మాత్రం నేను చెప్పగలుగుతాను సార్.
సార్, చివరిగా మీ ప్రభుత్వం మహిళలకు ఎలాంటి రక్షణ కల్పిస్తుంది సార్? గత ప్రభుత్వం ఎట్లా కల్పించింది, మీ ప్రభుత్వం మహిళలకు ఏమన్నా స్పెషల్స్ ఏమన్నా కల్పించారా? వాళ్ళ రక్షణ ఎలా కల్పించబోతుంది?
అదే మహిళలకు ఇప్పుడే కాదు సార్, ఎప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎప్పుడైనా వాళ్ళకు అండగా ఉంది. ఇలా ఎక్కువ శాతం మహిళలకి పెద్ద ప్రియారిటీ ఇస్తున్నాం ఇలా ప్రతిదీ ఏదైనా సరే. ఎందుకంటే రక్షణ పరంగానే సరే, ఇంకా లేకపోతే పథకాల పరంగా ఏ రకంగా చూసినా వాళ్ళ ముందుంటే నడిపేయాలనే ఉద్దేశంతోనే మా రేవంత్ రెడ్డి గారి సర్కారు వాళ్ళకి అందరికంటే ఎక్కువ ఇచ్చి ఆదర్శం కావాలనే ఉద్దేశమే తెలంగాణ ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి ఆశయం అని నేను కోరుకుంటున్నాను సార్.
ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఫైనల్గా?
మంచి కొరకు ఓటేనని కోరుకుంటా సార్. తప్పు ఉంటే అడిగే హక్కు ఉన్నది మీకు, అడగాలి, మంచి చేయించుకున్న వరకు లెక్క. పైసలకు మద్యానికి అంటే ఓటర్ను వ్యభచారిగా చూసే వాళ్ళకు మాత్రం బుద్ధి చెప్పాలని నేను కోరుకుంటా. ఓటరు దేవుడు అనే విధంగా కూడా చూడాలి. ఎందుకంటే ఆ ఓటర్ ఇచ్చే భిక్షనే ఒక నాయకుడు అవుతాడు. ఆ ఓటర్ కనుక వేయకపోతే చిన్నోళ్ళు కావచ్చు, అంటే మనకు అనుకుంటాం 18 సంవత్సరాల ఓటకు వచ్చిన మూలకున్న ముసలామంతా కూడా పని పడుతుంటాం. ఎందుకంటామంటే ఆ ఓటర్ అనేది ఆయుధం అన్నది. మనం ఓటర్ వేసిన నేను సర్పంచ్ అయిన అనుకో, నేను సర్పంచ్ అని 27 కాదు, వాళ్ళు ఇచ్చిన భిక్ష అనే విధంగా ఉండి సేవ చేస్తే మంచిదని కోరుకుంటా.
Okay, thank you sir. చూస్తూనే ఉండండి మీ Telugu TV.